నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం వార్తలు కానీ లేకుంటే మొత్తం విషయాలన్నీ కూడా రాజకీయాలన్నీ కూడా కేటీఆర్ అరెస్ట్ చుట్టూ తిరుగుతున్నాయి. సో ఈ నేపథ్యంలో కేటీఆర్ అయితే మాత్రం ఎప్పుడెప్పుడు అరెస్ట్ కావాలని కోరుకునే విధంగానే స్పష్టంగా ఆయన అడుగులు కనిపిస్తూ ఉన్నాయి. సో ఒకసారి మీరు కూడా నిజంగానే కేటీఆర్ అరెస్ట్ కావాలని ఆయన అనుకుంటున్నాడు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కానీ తాజాగా ఆయన ఏదైతే ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించినటువంటి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆయన ఇప్పటికే ఏసీబీ విచారణ ఎదుర్కొన్నాడు. అయితే ఆ ఏసీబీ విచారణ కూడా సుదీర్ఘంగా ఏడు గంటల పాటు జరిగినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కేటీఆర్ విచారణ సందర్భంగా పదే పదే ఆయన అరెస్టు ఎప్పుడు చేస్తారని ఏసీబీ అధికారులకి అడిగినట్టుగా తెలుస్తుంది. అంటే విచారణకు తనతో పాటుగా న్యాయవాది రామచంద్రరావు కూడా హాజరయ్యారు. అయితే విచారణ సందర్భంగా పలు అంశాలను ఏసీబీ చర్చకు తీసుకొచ్చింది. కేసుకు సంబంధించినటువంటి ప్రధాన విషయాలను కేటీఆర్ ముందు డాక్యుమెంట్లతో సహా ఉంచి మరీ సమాచారం అడిగినట్టుగా తెలుస్తుంది. అయితే విచారణ సమయంలో కేటీఆర్ ఏసీబీ అధికారులు పదే పదే కొంత ప్రశ్నించారు. తనను ఎప్పుడు అరెస్ట్ చేస్తారనే అంశాన్ని ఆయన పదే పదే నొక్కి మరీ ఒక్కారించి అధికారులు అడిగినట్టుగా తెలుస్తోంది. అయితే కేటీఆర్ అధికారులను అడగటమే కాకుండా ఇదంతా కూడా విచారణ కేవలం ఫార్మాలిటీగానే ఆయన కొట్టుపారేశారు. అంటే ఇప్పుడు చేస్తున్నటువంటి విచారణ అంతా ఫార్మాలిటీనే కదా, అరెస్ట్ చేయడం ఖాయమే కదా అని అధికారులను నిలదీశారంట కేటీఆర్. అంటే పండుగ హాలిడేస్ ఉన్నాయి కనుక ఈ రోజే అరెస్ట్ చేస్తారా అని కూడా మరి ప్రశ్నించారంట. ఇవే కాకుండా మరిన్ని ప్రశ్నలు ఏసీబీ అధికారులను కేటీఆర్ అడిగినట్లు తెలుస్తుంది. దాదాపుగా ఏడు గంటల విచారణ అనంతరం కేటీఆర్ బయటకు వచ్చారు. అది కూడా చిరు దరహాసంతో బయటకు వచ్చారు. ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా పెద్ద ఎత్తున మీడియా సమావేశం ఉంచి రేవంత్ రెడ్డి సర్కార్ మీద కూడా తీవ్ర స్థాయిలో విరుచుకుపడినటువంటి సందర్భం కూడా కనిపిస్తుంది. అయితే ఆయన ఒకటే చెప్తున్నాడు, ఇదంతా లొట్టపీస్ కేసు, అసంబద్ధమైనటువంటి కేసు, ఈ ఆరోపణలన్నీ కూడా కేవలం ట్రాష్ అంటూ కూడా చెప్తున్నాడు. మరోవైపు ఏసీబీ విచారణ ఎదుర్కొంటున్నటువంటి కేటీఆర్కి అయితే మాత్రం ఆయన తన తండ్రి మాజీ సీఎం KCR కొంత భరోసా నింపే ప్రయత్నం చేసినట్టు తెలుస్తుంది. అంతా మొత్తం ఎంక్వైరీకి వెళ్తున్నటువంటి క్రమం నుంచి మొత్తం లీగల్ స్టాండ్ అంతా కూడా తన తండ్రి KCR కనుసన్నల్లోనే జరిగినట్టు తెలుస్తోంది. మానసిక స్థైర్యం కోల్పోకుండా కేసులను చట్టపరంగా ఎదుర్కోవాలని సూచిస్తున్నట్లుగా సమాచారం. ఎంక్వైరీ సందర్భంగా కూడా పోలీసులతో ఏ విధంగా వ్యవహరించాలి, ఎలాంటి భాషను ఉపయోగించాలి అనే కోణంలో కూడా ఆయన పలు సూచనలు చేసినట్టు తెలిసింది. ఇక విచారణకు వెళ్లే ముందు కూడా తన తండ్రి ఫామ్ హౌస్లో ఉన్నటువంటి KCR ఫోన్లో మాట్లాడినట్లు కూడా సమాచారం. కేటీఆర్కు ఫోన్లో మాట్లాడిన సందర్భంగా చాలా సూచనలు చేసినట్టు తెలుస్తుంది. ఎంక్వైరీలో భయం జంకు లేకుండా జరిగినటువంటి విషయాన్ని వివరించాలనే కౌన్సిలింగ్ KCR ఇచ్చినట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. సో విచారణ పూర్తయిన తర్వాత కూడా KCR కేటీఆర్కు ఫోన్ చేసి విచారణ జరిగినటువంటి తీరును తెలుసుకున్నారు. పార్టీ వర్గాల్లో ఇదే టాక్ ప్రస్తుతం హాట్ టాపిక్గా మారుతోంది. ఎలాంటి ప్రశ్నలు అడిగారు, ఏం ఆన్సర్స్ ఇచ్చారు, మళ్ళీ విచారణకు రమ్మన్నారా, ఎప్పుడు రమ్మన్నారు అని కూడా ఆరా తీసినట్టుగా తెలుస్తోంది. బుధవారం రాత్రి కేటీఆర్ ఫామ్ హౌస్లో ఉన్న తండ్రితో భేటీ అయ్యేందుకు కూడా వెళ్లారనే ప్రచారం కూడా ఉంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఫామ్ హౌస్కి వెళ్తే తప్పుడు సంకేతాలు వెళ్తాయని అనుమానంతోనే ఆయన అక్కడికి వెళ్లకుండా ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మొత్తం మీద ఈ విచారణ KCR కనుసన్నల్లోనే కొంత కేటీఆర్ హాజరైనట్టుగా ఆయన ఏం సమాధానం చెప్పాలి, ఎలాంటి బాడీ లాంగ్వేజ్ ఉపయోగించాలనేది కూడా కొంత KCR గైడ్ చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తం KCR డైరెక్షన్లోనే కొంత కేటీఆర్ విచారణకు ముందు తర్వాత కూడా కొంత మంతనాలు జరిగినట్టు తెలుస్తుంది. మరోవైపు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అనేది మాత్రం ఏసీబీని నిలదీసినట్టుగా తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఒకవేళ ఏసీబీ అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా సింపతి వర్కౌట్ అవుతుందని ఒక భావనలో కేటీఆర్ ఉన్నట్టుగా, మరోవైపు రేవంత్ రెడ్డి మీద మరొక్కసారి సీఎంగా ఉన్నటువంటి ఆయన మీద కావాలనే కక్షాదింపు చర్యల్లో భాగంగానే అరెస్ట్ అనే వ్యవహారంలో బీఆర్ఎస్ ఆ దిశగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలని తీసుకెళ్లాలని కూడా భావించింది. కానీ సీన్ కట్ చేస్తే ఎంక్వైరీ అయిన తర్వాత బయటికి రావడం, అరెస్ట్ చేయకపోవడంతో కొంత కేటీఆర్లో నిరాశ కనిపించినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. సో మీరు కూడా నిజంగానే కేటీఆర్ని అరెస్ట్ చేయకుండా ఏసీబీ అధికారులు నిరాశ పరిచారా, లేదంటే ఎప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందో మీ అభిప్రాయాన్ని సూటిగా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.